ఉద్యోగి ఒక ప్రభుత్వ ఉద్యోగి కోసం రాష్ట్రం అంతా కూడా కదులుతుందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో కుటుంబ సభ్యులతో కలిసి ఐదు రోజుల క్రితం సిక్కిం పర్యటనకు వెళ్ళిన విజయనగరం తహసీల్దార్ నీల కూర్మానాథరావు అక్కడి వరదల్లో చిక్కుకుపోయారు. సిక్కింలో రెండు రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలకు రహదారి వరద నీటితో మూసుకుపోయిందనమాట. దీంతో ఆయన గ్యాంగ్టక్కు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్యాటక ప్రాంతంలోని చిక్కుకుపోయారనమాట. విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ ఆదివారం మధ్యాహ్నం తహసీల్దార్లతో ఫోన్లో మాట్లాడారు. కుటుంబ సంక్షేమ సమాచారం అయితే తెలుసుకున్నారు. జాగ్రత్తగా ఉండాలని, అవసరమైన సహకారం అందిస్తామని ధైర్యం చెప్పారు. ఆయనకు ఆయనను క్షేమంగా తీసుకురావడానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, సిక్కిం డీజీపీ, ఇతర అధికారులతో మాట్లాడినట్లు తహసీల్దార్ కార్యాలయం అయితే సిబ్బంది అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా ఒక ఉద్యోగి కోసం రాష్ట్రం, దేశం అంతా కూడా కదిలిందనమాట. సో ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.